ఆ అమ్మనే మమ్మల్ని అయితే పిలుచుకుంది. అసలు ఏమైందంటే మా అక్క ఎప్పుడో నిమ్మకాయ దండ వేస్తే అమ్మవారికి అని అయితే మొక్కుకుందంట. ఇప్పటికైతే టైం కుదిరింది. అసలు ఇప్పుడైతే నవరాత్రులు కదా, ఇంకా మంచిది అనేసి అయితే మేమైతే నిమ్మకాయ దండ అయితే వేయడానికి వెళ్తున్నాము. ఎక్కడికి అనుకుంటున్నారు? జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి టెంపుల్కి. ఉప్పల్ అయితే మెట్రో ఎక్కేసాము. అక్కడికి వెళ్ళేసరికి అయితే ఆఫ్టర్నూన్ అయింది. చాలా స్పీడ్గా అయితే వెళ్ళినాము, ఎందుకంటే ఆఫ్టర్నూన్ టైం అయితే గుడి క్లోజ్ చేశారంట. డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. నేనైతే చాలా ఎక్సైట్మెంట్ తోటి అయితే వెళ్ళినాము, ఎందుకంటే మేము ఎప్పుడు ఈ గుడికి అయితే రాలేదు, ఫర్ the first time వస్తున్నాము. ఇక్కడ భవానీ మాతలు చాలా మంది అయితే ఉన్నారు. చూడండి పబ్లిక్ ఎంత రష్ ఉందో. చాలా పెద్ద లైన్ ఉంది, కానీ స్పీడ్గానే దర్శనం అయిపోయింది. అంటే క్లోజింగ్ టైం కాబట్టి ఇక్కడైతే తొమ్మిది దేవతలను అయితే పెట్టారు నవరాత్రులు కాబట్టి. ఇక్కడ కూడా దర్శనం చేసుకొని లోపలికైతే వెళ్ళినాము. టీవీలో అయితే గుడి ప్రత్యేకతలు అయితే చూపిస్తున్నారు. లోపలైతే డెకరేషన్ చాలా అంటే చాలా బాగా చేశారు బంతి పూలతోటి. నెక్స్ట్ షాట్ కూడా వస్తుంది, చూసేయండి.